మంచిది ప్రియమైన దేవుని సంగమా, ప్రశస్తమైన సమయానికి మనం వచ్చున్నాం. అనగా దేవుడు ముఖాముఖిగా తన ముఖకాంతి నుంచి మనతో మాట్లాడే సమయానికి మనం వచ్చున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఆత్మవిశ్వాసం ఉండాలని మనం చూస్తున్నారు. అంతేకాకుండా దేవుని మాటలు అవి మధురమైనవి, ఘనమైనవి, ఆదరించేవి, స్వస్థపరిచేవి, నెమ్మదినిచ్చేవి, మన బ్రతుకులను బాగు చేసేవి, ఈ ప్రపంచ అధికారులందరినీ కూడా తన వశంలో ఉంచుకునేవి. కాబట్టి ఆయన పేరు సర్వాధికారి అయిన దేవుడు. కనుక ఆ ప్రశస్తమైన మాటలు మనం వినుటకు వేగిరపడే మనసు కలిగి తిన్నగా మనము ఆయన వైపు ఆత్మీయ నేత్రంతో చూసిన యెడల ఆయన ముఖకాంతి నుంచి మన రహస్య పాపములు కనబడతాయి కనుక ఆ పాపమును విడిచిపెట్టి దేవుని సన్నిధిలో సాగిపోవడానికి దేవుడే మనతో మాట్లాడలాగున మనందరం కూడా మరొకసారి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని సంగమా, ఈ దినము కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే ప్రవర్తన ఫలం. ప్రవర్తన ఫలం. ప్రతి చెట్టుకు కూడా తనకి ఆ యజమానుడు తనకిచ్చిన సారాన్ని బట్టి, ఆ గెత్తమును బట్టి, ఆ ఎరువును బట్టి ఆ చెట్టు ఫలిస్తుంది. ప్రతి చెట్టు కూడా తన గుణగణాన్ని కనబరుచుకోవడానికి ఆ చెట్టు ఫలానా చెట్టు అని మనం మానవులకి తెలియజేయడానికి, కనబరచడానికి మామిడి చెట్టు మామిడి మామిడి పండుని ఇస్తుంది, వేప చెట్టు వేప పండుని ఇస్తుంది, వెలమ చెట్టు వెలమ పండుని ఇస్తుంది, యాపిల్ చెట్టు యాపిల్ పండు కూడా ఇస్తుంది, అలాగే డ్రాగన్ చెట్టు డ్రాగన్ పండు కూడా ఇస్తుంది. అప్పుడే మనం ఆ పండు తాలూకా, ఆ చెట్టు తాలూకా ఫలాన్ని చూసి ఫలానా చెట్టు అని మనం గుర్తించగలం కదా. అలాగే దేవుని పిల్లలైన వారు, దేవుని బిడ్డలైన వారు, దేవుడు పిలుచుకున్న వారు, దేవుడు ఏర్పరచుకున్న వారు, వారు కూడా వారి ఫలాన్ని ఈ ప్రపంచానికి, నువ్వు జీవించే పరిసర ప్రాంతానికి, ఈ పుర ప్రజలకు, ఈ ప్రపంచానికి కూడా వారు ఫలానా దేవుని పిల్లలు, నిజ దేవుని బిడ్డలు, క్రీస్తు నమ్మిన వారు, వారు క్రీస్తు పిల్లలు అన్నటువంటి ఫలాన్ని మనం కూడా చూపించినప్పుడు ఆ మామిడి చెట్టు మామిడి పండుని బట్టి మామిడి పండు మామిడి చెట్టుని ఎలాగైతే గుర్తించగలుగుతున్నారో, మరి యాపిల్ చెట్టుకి యాపిల్ పండుని బట్టి అది యాపిల్ పండుని ఎలాగైతే గుర్తించగలుగుతున్నారో, వాటిని చూసినప్పుడు చాలామంది ఆకర్షింపబడతారు. మామిడి పండుని చూసి ఇష్టం లేదన్న వారు ఎవరు కూడా ఉండరు. అవునక చెప్పండి, అవునక చెప్పండి. అలాగే యాపిల్ పండు చూసి యాపిల్ పండుని చూసి ఎవరు కూడా యాపిల్ పండు అంటే నాకు ఇష్టం ఉండదని అనరు. ఎందుకంటే ఈ పళ్ళన్నీ కూడా దేవుడు మానవుల ప్రయోజనం కొరకు, వారి ఆరోగ్యం కొరకు దేవుడు మన యొక్క రుచి ఉద్దేశములను, ఆలోచన విధానాన్ని కూడా ఎరిగి మన ప్రాణాధారం కోసం అన్నీ కూడా దేవుడు భూమిలో పెట్టి మొక్క రూపంలో పైకి రప్పించి అవి మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడి అంతా కూడా ఆయన ప్రణాళిక. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఆ చెట్లు ఆయా ఫలాలను బట్టి ఫలానా చెట్లను ఎలాగైతే ఈ ప్రపంచ ప్రజలకి, మానవులకి వాటి యొక్క ఉనికిని కనబరుచుకుంటున్నాయో, అలాగే దేవుని పిల్లలైనటువంటి వారు వారు క్రియలను బట్టి, వారి విశ్వాసాన్ని బట్టి వారు నిజముగా దేవుని పిల్లలు. వారిని మనం ఏమనకూడదు, వారి జోలికి మనం వెళ్ళకూడదు. వెళ్ళినట్లయితే తగిన ఫలాన్ని మనం పొందుకుంటామేమో అన్నటువంటి భయము మానవుల్లో కలగాలంటే నీ విశ్వాసం గొప్పదై ఉండాలి, నీ భక్తి గొప్పదై ఉండాలి. నీ భక్తి ఫలాన్ని నువ్వు చూపించాలి, నీ విశ్వాస ఫలాన్ని కూడా నువ్వు చూపించాలి. విశ్వాస ఫలం అంటే ఏంటి? విశ్వాస ఫలం అంటే ఏంటి? దేవుని ఎడల నమ్మకంగా జీవించాలి. దేనికి భూలోకంలో భయపడకూడదు. ఆఖరికి మరణకరమైన రోగం వచ్చినా భయపడకూడదు. ఎందుకంటే ఈ మరణం సంభవిస్తేనే రెండవ మరణం తప్పించుకుంటాం మనం. గోధుమ గింజ నేలలో పడి చనిపోతేనే కదా విస్తారమైన పంటను ఇస్తుంది. అలాగే నేలలో వేసినటువంటి మామిడి టెంక అది కొన్ని రోజుల తర్వాత కుళ్ళి చనిపోయి మొక్కగా పైకి వస్తుంది, అనేకమైన పళ్ళుని ఇస్తుంది. అలాగే మనము మొదటి మరణం చనిపోతేనే అది రోగము చేత కావచ్చు, మరి దేని చేతనే కావచ్చు, లేకపోతే ఆయుష్కాలం ముగించి కావచ్చు, దేవుని చిత్తాన్ని బట్టి పిలుపుని కావచ్చు, ఏ విధము చేతనే మొదటి మరణం వస్తేనే రెండవ మరణాన్ని జయించి దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. మన ఆత్మ ఇప్పుడు ఫలిస్తుంది. ఆత్మ దేవుని రాజ్యానికి చేర్చుకోవడానికి అవకాశము ఈ మొదటి మరణం కలగజేస్తుంది. దేవునికి మహిమ కలుగుతుంది. హల్లెలూయా. కనుక ప్రవర్తనా ఫలం, ఒక చెట్టు తన ఫలాన్ని ఎలాగైతే చూపిస్తుందో, ఒక క్రైస్తవుడు, ఒక నిజ దేవుడు నమ్మినటువంటి క్రైస్తవుడు వారి ఫలాన్ని కూడా మనం ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో, మనం బ్రతుకుతున్న ప్రాంతంలో, ఏమంటే మనం నివసిస్తున్న ప్రాంతంలో, మనం అనేక చోట్లకి వెళ్తున్నాం. ఆయా ప్రాంతాల్లో కూడా మన నోటి మాటను బట్టి, క్రియలను బట్టి, చూపులను బట్టి, మాట విధానాన్ని బట్టి, పరిచర్య చేసే విధానాన్ని బట్టి కూడా మనల్ని మనం నిజదేవుని బిడ్డలమని, సజీవుడైన యేసుని రక్తంలో కడగబడిన వారమని, మారు మనసు తగిన ఫలాలు మనలో ఉన్నాయని అవతల వాళ్ళు మన నోటి మాటను బట్టి, మన కంటి చూపుని బట్టి, మన ప్రవర్తన విధానాన్ని బట్టి తెలుసుకోవడానికి మనమే ఆ ఫలాల్ని చూపించాలి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ఈ చెట్టుని భూమిలోంచి పిలుచుకున్నటువంటి దేవునికి మన మనల్ని బట్టి దేవుని నామము మహిమపరచబడుతుంది. నిజముగా వీరు దేవుని పిల్లలు, నిజముగా వీరు దేవుని బిడ్డలు. వీరు ఎలా చెప్పగలుగుతున్నామంటే వారి మాటను బట్టి చెప్పగలుగుతున్నాను, వారి ఆకార వారి వస్త్రధారణ బట్టి చెప్పగలుగుతున్నాను, వారి ఆలోచన విధానాన్ని బట్టి చెప్పగలుగుతున్నాను, వారి క్రియలను బట్టి చెప్పగలుగుతున్నాను అని ఎదుటివారు, దేవుని యొద్దకు రాని వారు, దేవుని ఎరగని వారు, దేవుని పిల్లలని మన నిమిత్తం మనలో ఉన్నటువంటి ప్రవర్తనా ఫలాన్ని, క్రియాఫలాన్ని, విశ్వాస ఫలాన్ని, ఏమండి, ఈ ఫలాలన్నీ కూడా చూసి వారు దేవుణ్ణి మహిమపరచారు. అప్పుడు సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు భూమి మీద నివసిస్తున్న నీకు శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. అంతేగాని మన ప్రవర్తన మార్చుకోకుండా దేవుణ్ణి నమ్ముకున్నామని ఎన్ని సంవత్సరాలు గడిపేసినా, ఎన్ని పాటలు పాడినా మారు మనసు లేకుండా మన ఫలాన్ని ఎదుటివారు చూసి ఆ యాపిల్ పండు ఎలాగైతే చూసి వారు ఆకర్షింపబడుతున్నారో, ఆ యొక్క మామిడి పండును చూసి ఎలాగ ఆకర్షింపబడుతున్నారో, ఆ సీతాఫల పండు ఏమండి, ఆ పండును చూసి ఎలాగైతే ఆకర్షింపబడుతున్నారో, ఆ పండును చూసే కదా ఫలాని చెట్టు పండుని చెప్పగలరు. అలాగే దేవుని పిల్లలమైన మనము దేవుని పిల్లలమని గుర్తించబడాలి. అట్టి జీవిత విధానం లేకపోతే ఎన్ని సంవత్సరాలు విశ్వాసంగా ఉన్నా, ఎన్ని పాటలు పాడినా, నాకు నిలబడి వాక్యం చెప్పినా వై జంక్షన్లో ఎడమవైపు వెళ్ళవలసి వస్తుంది తప్ప కుడివైపు వెళ్ళమే వెళ్ళము. భూలోకంలో కూడా మన భక్తిని బట్టి, మన క్రియలను బట్టి, విశ్వాసాన్ని బట్టి దేవునికి మహిమ రానే రాదు. ఏమొస్తుంది మరి? దోషం వస్తుంది కదా. మరి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఒక విషయాన్ని మీకు చెప్తాం, ఎలాగ దూషింపబడతామో ప్రవర్తన ఫలాన్ని బట్టి. మీకు ఈ మధ్యకాలంలో నిన్నగాని మొన్నగాని మీరు వినుంటారు, సామర్లకోట, కాకినాడ దగ్గర సామర్లకోట అనే ఊరుంది. ఆ గ్రామంలో ఏం జరిగిందంటే, ఒక కుటుంబం ఉంది. ఆ యజమాని పేరు ధనంజయ్. ఆయన లారీ డ్రైవింగ్ వృత్తి చేస్తాడు. భార్య పేరు మాధురి. ఈ కుటుంబం క్రైస్తవ కుటుంబం, దేవుని నమ్మినటువంటి కుటుంబం. అయితే వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక ఎనిమిది సంవత్సరాల అమ్మాయి, ఒక ఐదు ఆరు సంవత్సరాల అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. అయితే పిల్లరా, ఈ మధ్యకాలంలోనే రెండు మూడు రోజుల ముందు మరి ఆ తల్లి మాధురి ఇద్దరు పిల్లలు కూడా హత్య చేయబడ్డారు, చంపబడ్డారు. ఎవరి చేత హత్య చేయబడ్డారంటే, పెళ్ళైన తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆమెకి అక్రమ సంబంధం ఉంది సురేష్ అనే అతనితో. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో వార్తల్లో కూడా వచ్చింది. ఆ సురేష్ అనేటువంటి అతను దీంతోటి అక్రమ సంబంధం పెట్టుకుని వీళ్ళు ఇలాగే కొనసాగిస్తున్నటువంటి సమయంలో కొన్నాళ్ళు ఇలా జరిగింది జరిగింది జరిగింది. తర్వాత భర్తకు తెలిసింది. భర్తకు తెలిసిన తర్వాత భర్తకు తెలిసిందనే విషయాన్ని మాధురి భార్య గ్రహించింది, గమనించింది. గమనించి ఈ సురేష్ అనే అక్రమ సంబంధం పెట్టుకున్న ఆ యవనస్తులతో చెప్పింది, ఇక మన వ్యాపారము కొనసాగదు, మన ఆటలు సాగవు, నా భర్తకు తెలిసిపోయింది, నాకు భయమేస్తుంది, ఇక నువ్వు ఈ అక్రమ సంబంధాన్ని ఆఫ్ చేసి నాతో మాట్లాడకుండా మరి నీ నీ యొక్క జీవితాన్ని నువ్వు కొనసాగించుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈమె తెలియజేయడం జరిగింది, హెచ్చరించడం జరిగింది. అతను ఎప్పుడైతే ఇలా తెలియజేసి హెచ్చరించిందో అతను పగపెట్టుకున్నాడు.
ఇన్నాళ్ళు నాతో ప్రేమగుండి, ఇన్నాళ్ళు నాతో అక్రమ సంబంధం గడిపి ఈరోజు నువ్వెవరో తెలియదంటదా, కాబట్టి నన్ను తృణీకరిస్తే నీమని భూమి మీద ఉంచకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాడు. తీసుకుని ఎప్పుడు గ్రామస్తులు పక్కన ఉండరా, ఉండలేని సమయం ఉంటుందా, ఎప్పుడు యజమాని ఇంట్లో ఉండకుండా ఉంటాడా, ఆ సమయాన్ని కనిపెట్టి గత రెండు రోజుల క్రితము రాత్రి వీధి వైపు నుంచి వెళ్ళకుండా వెనక వైపు నుంచి వెళ్ళి బుల్లెట్ వేసుకుని వచ్చి బుల్లెట్ పక్కన పెట్టి గోడ దూకెళ్ళి మరి ఆమెతో కొంత వాగ్వివాదం చేసి పోరాటం చేసి ఆఖరికి ఆ గొడవలో ఆ పక్కన రాడ్డు ఉంటే రాడ్డు తీసుకుని ఆ మాధురిని తల మీద కొట్టి చంపి ఆ పిల్లల్ని కూడా ఇద్దరిని కూడా తల మీద కొట్టి చంపడం జరిగింది. చూసారా, ఇది ఏ కుటుంబం? ఇది క్రైస్తవ కుటుంబం. ఇలాంటి కుటుంబాలను బట్టి, ఇలాంటి స్త్రీలను బట్టి దేవునికి మహిమ ఉంటుందా, దోషం ఉంటుందా? ప్రపంచమంతా తెలియబడింది వార్త. ఆర్టీవీ అందరూ కూడా యూట్యూబ్లో దీని గురించి అన్వేషణ చేస్తున్నారు. ఆఖరికి అతన్ని ఎక్కడ పట్టుకున్నారంటే ఇక్కడ మన దగ్గరలో పాలకొల్లులో పట్టుకున్నారు. చంపి ఆమె ఫోన్ తీసుకుని ఇతను ఫోన్ కూడా తీసుకుని రెండు ఫోన్లు పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ ఫోన్ల ఆధారంగా పోలీసు వారు పాలకొల్లులో ఉన్నాడని ఈ ఫోన్లు తాలూకు సిగ్నల్ పట్టుకు అనుకుని అక్కడ పట్టుకుని అరెస్ట్ చేశారు. అంతకుముందు అతను దొరకముందు గ్రామస్తులు చెప్పే మాటలు ఏంటంటే, కొంతమంది స్త్రీలు ఆమె గురించి చెప్తున్నటువంటి సాక్ష్యం, ఆమె చాలా మంచిదండి, ఆమె చాలా భక్తిపరురాలండి, ఆమె ఎవరితో మాట్లాడదండి, మేము చాలాసార్లు చూసామండి, బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్ళిపోతే తప్ప ఇంకేమీ తెలియదండి అని పక్కన అక్కల సాక్షి సాక్ష్యం చెప్పారు. ఇప్పుడు చెప్పగలరా నేరం రుజువైన తర్వాత? మేము అతను చంపేస్తామండి, మాకు కనపడితే మాకు తగిన న్యాయం కావాలండి. ఏది ఏమైనా జరిగింది అన్యాయమే, చంపడం తప్పే, కాదంటలేదు. ఎవరి వాళ్ళు జరిగింది అది? ఎవరు అవకాశం ఇచ్చారు అది? ఏమండి, భర్త ఉన్నాడుగా, పిల్లలు ఉన్నారు కదా, ఇంకా నీకు శరీర కోరికలు, నువ్వు ఎక్కడ వాక్యం వింటున్నావు, ఎక్కడ పెడుతున్నావు వాక్యాన్ని? అక్కడే కాదు, అక్కడే కాదు, ప్రతి ఊర్లో ప్రతి సంఘంలో కూడా ఇలాంటి వాళ్ళు లేకపోలేదు. శరీర కోరికలు చంపుకోకుండా భర్తుండి కూడా వేరొకరిని హృదయంలోకి ఆహ్వానిద్దామన్నటువంటి ఉపలాటం కలిగినటువంటి వారు లేకపోలేదు. నేను ఎవరి గురించి తప్పు మాట్లాడట్లేదు, అలాంటి వారి కోసం మాట్లాడుతున్నాను, భక్తి గల వారి కోసం మాట్లాడట్లేదు. వారు ప్రవర్తనా ఫలాన్ని కనబరిచే వారి నిమిత్తం, విశ్వాసాన్ని బట్టి, క్రియలను బట్టి, భక్తిని బట్టి కనబరిచే వారి నిమిత్తం మాట్లాడట్లా. ఇలాంటి దుష్టుల నిమిత్తమై, ఇలాంటి భక్తిహీనుల నిమిత్తమై, పైకి భక్తిగా కనిపించి దేవుని శక్తి లేకుండా, విశ్వాసం లేకుండా వేష తిరిగే వేషధారుల కోసం మాట్లాడుతున్నాను నేను.
నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఎలాగొచ్చావు? ఎటువంటి నిబంధన చేసుకున్నావు? ఎలాంటి ఒప్పుకోలు ఒప్పుకున్నావు? నువ్వు నీళ్ళలో మునిగినప్పుడు ఏం చెప్పావు? నువ్వు సాక్ష్యం ఏం చెప్తున్నావు? నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు? మరలా నిలుచున్నావా, పడిపోతున్నావా? విశ్వాసం అందు నిలుచుండాలి. నా యందు నిలిచిండడి, మీ యందు నా మాట నిలుచుండేట్లా మీకేది ఇష్టం అడగండి, అది నేను అనుగ్రహిస్తాను. మనుషుల మీద ఎందుకు ఆధారపడుతున్నారు మీరు? ఏమండి, ఈరోజు కుటుంబం ఏమైపోయింది? చిన్నాభిన్నం. ప్రవర్తనా ఫలం. ఏ ప్రవర్తనది? చెడు ప్రవర్తనా ఫలం. అవునా? శరీర సంబంధమైన కోరిక అనేటువంటి ఫలము పరిపక్వమై ఈరోజు ప్రపంచమంతా కనబడుతుంది. క్రైస్తవుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారని దేవునికి మహిమ కలుగుగా. నేను ఎవరిని విమర్శించని చెప్పట్లేదు ఈ మాట. దేవుని వాక్యంను బట్టి ఈ ప్రపంచంలో యేసు ప్రభు వారు కూడా ఆయన మాట్లాడేటప్పుడు ఈ లోకంలో ఉన్న చెట్లను గూర్చి, ఆయన సృష్టించినట్టు సృష్టి గురించి ప్రజలకు అర్థమవులాగున ఆయన ఉదాహరణ తీసుకుని ఆయన మాటలు చెప్తుండేవాడు. దగ్గరగా ఉంటాయి వాళ్ళ హృదయానికి, అర్థమవుతాయని. అలాగే ఈరోజు మన మధ్య జరుగుతున్నటువంటి సందర్భాల్ని మీ మధ్య వివరిస్తే మీరు కొంచెమైనా దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటారేమో, లేకపోతే ఇలాంటి వాళ్ళకి ఒక గుణపాఠంగా ఉంటుంది మన ఉద్దేశంతో ఈ మాటలు తెలియజేస్తుంది తప్ప ఆమన్నా ఆమె కుటుంబం అన్నది ద్వేషం కాదు. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా. ప్రవర్తనా ఫలం. ఒకసారి మీలో ఎటువంటి ప్రవర్తన ఉందో, ఎటువంటి ఆలోచన ఉందో, ఎటువంటి కోరికలు గుర్రాల వారి పరిగెడుతున్నాయో ఒకసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనసు మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది. అది ఎప్పుడు ఎలా మనిషిని మోసగిస్తుందో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. మహామహా సేవకులు కూడా పడిపోయారు. పడిపోలేదా? దావీదు పడిపోలేదా? సొలొమోను పడిపోలేదా? ఎంత ఖ్యాతి గడించాడు సొలొమోను. ఆఖరికి అన్యుల తాలూకా స్త్రీలని ఎంచుకుని ఎన్నుకుని వారిని పత్నులుగా చేసుకుని వ్యభిచారమైన కోరికలతో ఆఖరికి పట్టబడ్డాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. నీ మనసును నువ్వు వాక్యంతో అదుపు చేసుకోవాలి. నీ హృదయ కోరికలను అదుపు చేసుకోవాలి. శ్రమ వచ్చినప్పుడు దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుని చేతులెత్తి ప్రార్థన చేయాలి. ప్రభువు నీ శ్రమ నుంచి విడిపిస్తాడు. నీ ఆలోచన విధానాన్ని మారుస్తాడు. నీ హృదయ స్థితిని మారుస్తాడు. నీ హృదయ వంచి వాంఛను తీరుస్తాడు దేవుడు. అట్టి నమ్మకంతో విశ్వాసంతో ఈ ఆత్మ సంబంధమైన ప్రయాణాన్ని కొనసాగించాలి.
యజమానిని యజమానిగానే గుర్తించాలి, దాసుని దాసుడిగా గుర్తించాలి, సేవకుని సేవకుడిగా గుర్తించాలి, పెద్దలను పెద్దలుగా గుర్తించాలి. అట్టి మనసు నీకు లేకపోయినట్లయితే ఈ చెప్పిన వారందరి చేత ఒక దినాన అవమానింపబడతాం. వారి దగ్గర మనకు విలువ ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రవర్తనా ఫలం. ఎవరి క్రియలు బట్టి వారికి ప్రతిఫలం ఇస్తాడా దేవుడు? ఇవ్వడా? ఇస్తాడండి. ఎవరి క్రియలు బట్టి వారికి ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. అతను సేవకుడా, విశ్వాస, సంఘ పెద్ద, బిషప్ప, లేకపోతే ఒక మినిస్ట్రీ అధినేత, డైరెక్టరా, చైర్మనా, అవన్నీ ఆయనకు అక్కర్లేదు. ఆయనకు కావాల్సిందల్లా నీ విశ్వాస ఫలం, నీ ప్రవర్తన ఫలం, నీ మారు మనసు ఫలం, నీ భక్తి ఫలం, ఇవన్నీ కావాలి ఆయన. మనకి ఎన్ని కావాలని అడుగుతున్నాం మనం? అడగట్లేదా రోజును? ఏమండి, దేవుడు ఇవ్వట్లేదా? ఇస్తే అనుభవించట్లేదా? అనుభవించిన తర్వాత ఏం చేస్తున్నాం? కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? దేవుడు నీకు ఏది అప్పగించాడో, ఎట్టి కార్యాన్ని అప్పగించాడో దేవుడు? అసలు నువ్వు ఎందు నిమిత్తం రక్షింపబడ్డావు ఒకసారి ఏం అడిగావా? ప్రభువా, నన్ను పిలుచుకున్నావు, నేను రక్షణ ఇచ్చావు తండ్రి, నన్ను ఎందుకు పిలుచుకున్నావు, నేనేం చేయాలి? నీ మందిరంలో పరిచర్య చేయాలా, ఊడవాలా, లేకపోతే పత్రికలు పంచాలా, లేకపోతే పాటలు పాడాలా, అనేకుల కొరకు ప్రార్థన చేసే ఒక పాత్రగా నేను ఉండాలా? నాకు ఏదో ఒక పని ప్రభువా, ఎందుకంటే పని చేస్తేనే ఫలము వస్తుంది. మరి ఇప్పుడు సోమరులుగా ఉన్నామా, పని చేసే వాళ్ళు ఉన్నామా? అడగలేని వాళ్ళందరూ కూడా, అలాగ ప్రార్థన చేయని వాళ్ళందరూ కూడా ఎవరు వాళ్ళు? ఆత్మీయ సోమరులు. ఎవరమ్మా వాళ్ళు? ఆరాధన కొట్టేసే వాళ్ళు కూడా ఆత్మీయ సోమరులే. ఆసక్తి విషయంలో మాంజులు కాక ఆతృత కలిగి ఉండమంటున్నాడు. అర్థమవుతుందండి? కాబట్టి దేవుని సన్నిధానంలో నువ్వు దేనికి ప్రధాన స్థానం ఇస్తున్నావు అనేటువంటి విషయాన్ని కూడా ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆయన అనలేదా? గెహాజీని అనలేదా? ఎలీషా గారు అనలేదా? గెహాజీ, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఇప్పుడు బట్టలు, వస్త్రములు, సంపద, ధనము సంపాదించుకునే సమయం ఇది మనకి కాదే. నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అక్కడ నా హృదయం రాలేదా? నువ్వు ఎటువంటి భక్తి చేస్తున్నావు? అక్కడికి దేవుని మనసు నీతో ప్రయాణం చేస్తుంది. ఎలాగ కనబరుస్తున్నావో, నీ ఆలోచన విధానం ఎలాగుందో. ఎందుకంటే నీ హృదయం ఆయన స్థానం, ఆయన ఉండడా? ఆయన తెలీదా? నరుని ఆత్మ ఏవో పెట్టిన దీపము, అది వెలిగించబడాలి, అనేకులు వెలిగించాలి. అవునా కదండి? ఆ హృదయంలో ఆయన ఏం చేస్తాడంట? అంతరంగం అంతా కూడా ఆయన దీపం పెట్టి, వాక్యం పెట్టి పరిశీలన చేస్తాడు. ఆయన మరుగైంది ఏది కూడా ఉండదు.
మనుషులు కొంతకాలం మరుగు చేయొచ్చు, అయినను మరుగైంది బయలుపరచబడక తప్పదు. చీకటిలో చేసింది వెలుగులోను, ఒంటరిగా చేసింది పది మందిలోను, ఇద్దరుగా చేసింది రెండు వేల మందిలోను బయటకు వస్తుంది కదా. చూపించగల సామర్థ్యము శక్తి కలిగి ఉన్నవాడైనా. మూడు దాగలు ఉన్నాయి ఈ లోకంలో, ఏంటో తెలుసా? దొంగతనము, వ్యభిచారము, అబద్ధము. ఈ మూడు కూడా ఏదో రోజు బయటకు వస్తాయి. అప్పుడు మన రూపం తెలుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు సత్యం చెప్పమంటారా? అబద్ధం చెప్పేవాడు ఆ అబద్ధాన్ని ఎప్పుడు కాపాడుకుంటూ రావాలట. సరిగా వినండి మాటని. అబద్ధం చెప్పేవాడు ఆ అబద్ధాన్ని ఎప్పుడు కాపాడుకుంటూ రావాలంట, రక్షించుకుంటూ రావాలంట. లేకపోతే వీటికి నష్టం కలుగుతుంది. అబద్ధం బయటకు వచ్చేది, దాన్ని కవర్ చేసుకుంటూ, దాన్ని కాపాడుకుంటూ, దాని చుట్టూ వేరొక ఆలోచనలతో, వేరొక మాటలతో ప్లాన్ చేసుకుంటూ కప్పుకుంటూ రావాలి దాన్ని. కానీ నిజం చెప్పేవాడట ఆ నిజము ఎప్పుడు రక్షిస్తుందట. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. నిజం చెప్పేవాడు నిజము తన జీవితకాలం అంతయు తర్వాత తదుపరి కూడా అతను నీతిపరుడు, నిజాయితీపరుడు అని తను లేకపోయినా తను ఉన్నాడని చెప్పేసి రుజువు చేస్తుంది ప్రజలకి. ఆ నిజం ఎప్పుడు కాపాడుతుందట, ఎప్పుడు రక్షిస్తుందట. అదే అబద్ధమైతే ఆ అబద్ధాన్ని రక్షించుకుంటూ రావాలి వీడు, లేకపోతే నష్టం. అవునంటారు కాదంటారా? సత్యం ఇది. కాబట్టి ప్రియులారా, దేవునికి తగినట్టుగా ఉండాలి మన ప్రవర్తన విధానం. తన యజమాని చిత్తం మేరకు అలాగూ జీవించిన వానికి పెక్కు దెబ్బలు, ఎక్కువ దెబ్బలు తగులుతాయట. తన యజమాని చిత్తం మేరకు ఉండి అలాగూ జీవించిన వానికి బహు ఆశీర్వాదాలు కుమ్మరింపబడతాయట. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో ప్రవర్తనా ఫలం. ఇంకొక సందర్భాన్ని కూడా మీకు నేను చూపిస్తాను బైబిల్ నుంచి. ఒక స్త్రీ తన ప్రవర్తన ఫలాన్ని ఎలా కనబరుచుకుందో. దేవుని